హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి మటన్ కర్రీ. మటన్ కర్రీ ఒక్కొక్కరు ఒక్కో విధంగా మసాలాలు మార్చుతూ చేస్తూ ఉంటారు కదా. నేను చేసే మటన్ కర్రీ కొద్దిగా స్పెషల్ అండి. ఒకసారి ఈ వీడియో మొత్తం చూసాక మీకే తెలుస్తుంది. ఇందులో స్పెషల్ ఇంగ్రీడియంట్స్ ఒకటి వేశాను. అది వేయడం వల్ల మంచి కలరు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు ఇలా చేసి పెట్టండి. ఇప్పుడు ముందుగా వీడియో చూసిన తర్వాత ఒక లైక్ కొట్టండి. ముందుగా ఒక అర కేజీ మటన్ తీసుకున్నాను. అది శుభ్రంగా వాష్ చేసి పెట్టేశాను. ఇప్పుడు కుక్కర్లో చేస్తున్నానండి. ఇప్పుడు కుక్కర్లోని ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఉల్లిపాయలు వేసుకోవాలి. 6 ఉల్లిపాయలు తీసుకున్నాను, మీడియం సైజు, సన్నగా తరిగి వేసుకోవాలి. నెక్స్ట్ నేను ఒక 3 పచ్చిమిర్చి కూడా వేసాను. అవి కూడా బాగా వేగనివ్వండి. ఆనియన్స్ వేగడానికి టైం పడుతుంది కదా. బాగా వేగిన తర్వాత చూసారా, ఇలా కలర్ అనేది వచ్చేయాలన్నమాట. అలా వచ్చేటప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా రుబ్బుకుంది ఒక పెద్ద స్పూన్తో నేను వేస్తున్నాను. ఒక ముప్పావు టీ స్పూన్ వేసుకోండి. వేసుకున్న తర్వాత అది కూడా పచ్చివాసన పోయే వరకు వేయించుకోండి. అలా వేయించుకుంటేనే మనకు ఆనియన్స్ వేగక వేయించుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ముందుగా రెడీ చేసుకున్న మటన్ పెట్టేసుకోండి. ఇందులో వేసేసుకొని బాగా వేగనివ్వండి. ముందే ఉప్పు కారం వేయొద్దండి. ముందు వేయించుకున్న తర్వాత అప్పుడు వేసుకోవాలి. ఒక 4 నిమిషాలు వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత ఇప్పుడు రుచికి సరిపడా కారం వేసుకోండి. కారం మా టేస్ట్ తగ్గట్టు నేను 2 టేబుల్ స్పూన్లు వేసానండి. టేబుల్ స్పూన్లు ఏం కాదు, మరి చిన్న స్పూన్తోనే వేసాను. నెక్స్ట్ మటన్ మసాలా వేసుకోవాలి. ఒక స్పూన్ వేసుకోండి. మీరు అనుకోవచ్చు అన్నీ మేము చేసుకున్నట్టే కదా, ఏంటి స్పెషల్ ఏముందని. ఇప్పుడు చూపిస్తాను స్పెషల్ అనేది ఇంగ్రీడియంట్స్ ఏం వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని. ఇప్పుడు ఇది కూడా బాగా కలిపేసుకొని అసలు స్టవ్ అనేది మీడియంలో పెట్టుకొని వేయించుకుంటున్నాను. ఇప్పుడు మనం బిర్యానీకి వాడతాం కదండి. ఇప్పుడు ఇది ఫ్రైడ్ ఆనియన్ మనం బిర్యానీకి వాడతాం కదా. మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని సన్నగా తరిగి ఒక్క స్పూన్ నూనెలో వేయించుకున్నాను. ఈ ఫ్రైడ్ ఆనియన్ వేయడం వల్ల కలర్ కాదు, టేస్ట్ కాదు, చాలా బాగా వస్తుంది. కొత్తిమీరకు బదులు పచ్చిది కరివేపాకు వేసుకోండి. అలా వేయడం వల్ల కరివేపాకు ఫ్లేవర్, వేయించుకున్న ఆనియన్ ఫ్లేవర్ చాలా బాగా తెలుస్తూ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది వేగిపోయిన తర్వాత 2 గ్లాసులు వాటర్ అనేది వేసుకున్నాను. మనకి ఇలా మటన్ ములిగే వరకు వేసుకోండి. ఇప్పుడు ఉప్పు వేయలేదు కదా, రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత నేను కుక్కర్ మూత పెట్టి 8 విజిల్లు అనేవి రానిచ్చానండి. ఎందుకంటే మటన్ కొద్దిగా ముదరగా ఉంది. లేత మటన్ అయితే 6 విజిల్స్కే ఉడికిపోతుంది. నేను 8 విజిల్ వరకు పెట్టేశాను. ఇప్పుడు 8 విజిల్ తర్వాత పూర్తిగా చల్లారిపోయింది, తీసి చూపిస్తున్నాను. చూడండి, మటన్ అయితే మంచిగా ఉడికిపోయింది. కాకపోతే నాకు ఇంకా కొద్దిగా పల్చగా ఉంది. ఒక్క 2-3 నిమిషాలు ఉడికించాను. ఇలా గ్రేవీ అనేది చిక్కగా వచ్చి కలర్ చూసారు ఎంత బాగా వచ్చిందో. ఇలా మటన్ కర్రీ ఒకసారి ట్రై చేయండి. చాలామంది చాలా రకాలుగా చేస్తూ ఉంటారు. నేను చేసే మటన్ కర్రీ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. మంచి కలరే కాదండి, టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. మరి ఎందుకండి ఈ వీడియో నచ్చితే మీకు లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొంతమందికి షేర్ చేయడం వల్ల నా ఛానల్ గ్రోత్ అనేది పెరుగుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ ఎవరైనా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.